Hello all, welcome to Swathi Vaddiraju Vlogs. మీరందరూ బాగుండాలి, మీతో పాటు మేము బాగుండాలి. ఇవాళ నేను యాక్ట్ చేసిన జీ తెలుగులో యాక్ట్ చేసిన సీరియల్ ఉంది కదా, చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి అనే సీరియల్. సో దానికి సంబంధించి నిన్న ఆల్రెడీ స్టార్ట్ అయింది, కొంచెం చిన్న ఇంట్రొడక్షన్ లాగా ఎంట్రీ లాగా వచ్చింది. సో దాని సెకండ్ పార్ట్ అంటే కంటిన్యూషన్ పార్ట్ వచ్చేసి ఇవాళ వస్తుందన్నమాట. సో చూడండి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి. అట్లాగే ఎలా అనిపించింది వీడియో అన్నది ఈ వీడియో కింద కామెంట్ చేయండి. యాక్టింగ్ యాక్టింగ్ అంత ఇరగదీసేంత ఏం లేదు కానీ ట్రై చేశాను నెమ్మది నెమ్మదిగా, ఒక్కొక్క డే కొంచెం ఇంప్రూవ్ అయ్యింది అని డైరెక్టర్ వాళ్ళు అయితే మెచ్చుకున్నారు, డైరెక్టర్ గారు వాళ్ళు. సో బాగానే చేశానట. అదే చించేసే క్యారెక్టర్ ఏం లేదు, నార్మల్గా చిన్న చిన్న గెస్ట్ క్యారెక్టర్లు అయితే చేస్తున్నాను, బాగానే వచ్చాయి. సో దీన్ని బట్టి ఇంకా ఫర్దర్గా బాగుంటుంది, మీకు కెరీర్ బాగుంటుంది, మీరు ట్రై చేయొచ్చు అని అయితే వాళ్ళు అన్నారు. అలా ఒక రెండు మూడు రోజులు చెప్పాను కదా షూటింగ్ అయితే జరిగింది అని. మేబీ మరి కంటిన్యూ అవుతాయేమో వీడియోస్ ఒకదాని తర్వాత ఒకటి. వాటికి సంబంధించి చిన్న చిన్న క్లిప్స్ లాగా ఫొటోస్ లాగా కూడా నేను దీనికి అటాచ్ చేస్తాను ఈ వీడియోలో. సో చూడండి.
ఏం లేదు చెప్పు. ఆ, సరే కానీ ఉన్నదా అని చూస్తున్నా, నేను అడుగుతలే బాబుని. ఒకటి ఉండే మానే, ఒకటి ఉండే కానీ అది ఉందా లేదా అని కనుక్కోవాలి.
నమస్కారం అన్నయ్య గారు.
ఆ, నమస్తే అండి, కూర్చోండి.
వదిన గారు వచ్చేసారా?
కీబోర్డ్ తీసుకుపోయినా మొన్న మరి?
మీకోసమే ఎదురు చూస్తున్నాం. ఆ, పెళ్లి పనులు ఎంతవరకు వచ్చాయి? పెళ్లి శుభలేఖలు పంచడం చాలా వరకు అయిపోయాయి.
అయ్యయ్యో.
హాయ్.
ఆ, అవును.
ఇంకొన్ని ఉన్నాయి, అవి కూడా పనిచేయాలి. సంబంధం ముందు ఈ ఇబ్బందులు ఏమాత్రం లేదేవే అని చెప్పడం మర్చిపోయాను. మా అమ్మాయి వివేక్తో కలిసి షాపింగ్కి వెళ్ళాలనుకుంటుంది, నువ్వేమంటావు? ఎంత మాట.
ఇవాళ మా అమ్మ బర్త్డే. సో బర్త్డే సందర్భంగా మేము యాక్చువల్గా ఒక సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేసాము. దానికి సంబంధించిన ఒక ఫుల్ లెంత్ వీడియో త్వరలోనే రాబోతుంది. సో సర్ప్రైజ్ అన్న విషయం కూడా మా అమ్మకు తెలియదు, అంతే కదా, సర్ప్రైజ్ అంటేనే తెలియకపోవడం కదా. సో అది. అండ్ అమ్మకి కూడా మీరందరూ విషెస్ తెలియచేయండి. ఇవాళ శ్రీనవ మీడియా లైవ్లో అయితే అందరూ సూపర్గా విషెస్ చెప్పారండి. Thank you so much. ఇట్లాగే ఎప్పటికీ ఆదరిస్తూనే ఉండండి నన్ను, నా ఫ్యామిలీని. ఒక పెద్ద ఫ్యామిలీ, మీరందరూ కూడా ఫ్యామిలీనే కదా. సో మేము మీ ఫ్యామిలీలో ఒకళ్ళం, మా ఫ్యామిలీలో మీరు ఒకళ్ళు. సో అలా అందరం కలిసి ఒక పెద్ద ఫ్యామిలీ అయ్యాము, శ్రీనవ ఫ్యామిలీ లాగా. Thank you so much for that. So అమ్మకి కూడా అందరూ విషెస్ తెలియచేయండి. అండ్ మా స్టాఫ్ ఏం చేశారు తెలుసా, నాకు తెలుసు అనుకుంటున్నారో లేకపోతే నేను చూస్తున్నాను అన్నారో అనుకున్నారో లేదో తెలియదు, కానీ ఓ సీరియళ్ళ గురించి మాట్లాడుకుంటూనే ఉన్నారు. అసలు వీళ్ళు అన్ని సీరియల్స్ గురించి మాట్లాడుకుంటున్నారు, నా సీరియల్ గురించి మాట్లాడతారా లేదా అని నెమ్మదిగా చూస్తూ మా వాళ్ళని వీడియో తీయమంటే ఒక <laughs> వాళ్ళు తీశారు అన్నట్టు, ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ అయితే తీశారు. సో దాన్ని కూడా దీనికి అటాచ్ చేస్తున్నాను. ఏదేదో మాట్లాడుకుంటున్నారు, మరి మేడం మేడంలా లేనే లేదు కదా, గొంతు మేడం గొంతులా లేనే లేదు కదా అని చెప్పేసి సో ఫన్నీగా అనిపించింది. సో ఆ వీడియో కూడా దీనికి అటాచ్ చేస్తాను.
కుతుర్ల చీరలు
అక్క సీరియల్ చూసినావా మేడంది?
ఆన్ చూసిన రెడ్డి పార్లకెళ్ళి దిగుతుంది మేడం.
బాగుంది కదా మేడం?
బాగుంది అసలు మేడం లాగానే లేదు మేడం.
మేడం కొంచెం అందులో కొంచెం లావు వచ్చింది, మనకేమో బక్కగా
అవును,
బక్క
కనిపిస్తుంది.
లైవ్ లో చూస్తేనేమో బక్కగా ఉన్నారు.
అందులో లావు
మళ్ళీ మేడం మాట అసలు మన మేడం మాట లెక్క రావట్లేదు.
వాయిస్ వాళ్ళు రికార్డింగ్ చేస్తారు కదా,
వాయిస్ మొత్తం చేంజ్ అయింది.
అందులో డబ్బింగ్ చెప్పి
డబ్బింగ్ చెప్తారేమో.
ఈరోజు చూడాలి మరి సాయంత్రం.
అవును, వెళ్దాం, తొందరగా వెళ్ళి చూద్దాం.
చూడాలి ఇవాళ తొందరగా వెళ్దాం మేడం అడిగి ఫైవ్ థర్టీకే వెళ్దాం.
సిక్స్కే కదా.
సిక్స్కి వస్తుంది కాబట్టి ఫైవ్ థర్టీకి వెళ్ళి చూద్దాం.
లేకుంటే ఇక్కడ చూడాలి.
ఫోన్లో
ఇక్కడ ఏడ ఫోన్లో రాదు మనది.
ఫోన్లో
వస్తుంది,
ఉన్నది
ఉంటే
జీ జీ తెలుగు యాప్ ఉంటుంది కదా,
ఆహా, ఆ డౌన్లోడ్ ఉన్న వాళ్ళకి వస్తుంది.
యాప్ ఉంటే వస్తుంది.
ఎవరి
నీ
మాకు లేదు
ఫోన్లోనైనా
దాంట్లో ఉందా?
కాబట్టి
వస్తుంది, ఎవరి ఫోన్లోనైనా వస్తుంది.
అక్క ఫోన్లో ఉందిగా.
అవునా?
అవును,
నా దాంట్లో రాదు,
డౌన్లోడ్ చేసుకో.
చేసుకోనిక రాదు. నన్ను నా దాంట్లో తీసేసిండ్రు మా పిల్లలు.
నేను చేస్తుంది.
చూద్దాం ఇవాళ. ఇవాళ మస్తు కనిపిస్తుంది అంట.
ఇవాళ చూద్దాం, రేపు మళ్ళా మాట్లాడుకుందాం
అవును,
ఏమో.
సీరియల్ గురించి, మేడం గురించి.
ఇప్పుడు దబదబ చీరలు మడత పెట్టండి.
వెళ్ళి.
సో ఇదొక చిన్న వ్లాగ్, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్ షేర్ అది మీ ఇష్టం అనుకోండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. అండ్ ఎవరైతే మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో please do subscribe to Swathi Vaddiraju Vlogs. Stay wealthy, being healthy. Thank you.